అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హజ్ యాత్రికుల కోసం రూ. 1,00,000 ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. అయితే అందులో ఓ చిన్న మెలిక ఉంది. అదేంటో, ఆ నిర్ణయం వెనుకున్న కారణాలేంటో ఈరోజు మనం వివరంగా చూద్దాం. రూ. 1,00,000. అవును, ఈ మొత్తం కథకి కేంద్రబిందువు ఇదే. ప్రభుత్వం హజ్ యాత్రికులకిస్తానంటున్న ఆర్థిక సహాయమన్నమాట. కాని అసలు ప్రశ్నేంటంటే, ఈ డబ్బులు ఎవరికందుతాయి? సరే, ఈ రూ. 1,00,000 సహాయం అందరికీ వర్తిస్తుందా? రాష్ట్రంలో హజ్ యాత్ర చేసే ప్రతి ఒక్కరికీ ఇస్తారా? లేకపోతే దీనికి ఏమైనా కండిషన్స్ ఉన్నాయా? ఆ ప్రశ్నకు సమాధానమే మనమిప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం మనకొక అధికారిక పత్రంలో దొరుకుతుంది. అదే డిసెంబర్ 16న ప్రభుత్వం జారీ చేసిన ఒక జీవో, అంటే ప్రభుత్వ ఉత్తర్వు. మనం జీవో జీవో అని తరచుగా వింటూ ఉంటాం కదా, దాని ఫుల్ ఫామ్ గవర్నమెంట్ ఆర్డర్, అంటే ప్రభుత్వ ఉత్తర్వు. సింపుల్గా చెప్పాలంటే ప్రభుత్వం ఏదైనా ఒక కొత్త పాలసీని గానీ రూల్ని గానీ అఫీషియల్గా ప్రకటించడానికిచ్చే పత్రం అన్నమాట. మనం ఇప్పుడు చూస్తున్నది కూడా అలాంటిదే. మైనారిటీ సంక్షేమ శాఖ జారీ చేసిన G.O. నంబర్ 101. ఈ జీవో మొత్తం చదివితే మనకు ఒకే ఒక ముఖ్యమైన విషయం కనిపిస్తుంది, ఒక కీలకమైన నిబంధన. ఏంటంటే, ఈ రూ. 1,00,000 సహాయం కేవలం, ఇంకా చెప్పాలంటే కేవలం విజయవాడ నుండి తమ యాత్రను మొదలుపెట్టే వాళ్లకి మాత్రమే వర్తిస్తుంది. అవును, విన్నది నిజమే. ఎక్కడి నుండి బయలుదేరుతున్నారు అన్నదే ఈ డబ్బులు రావడానికి ఉన్న ఏకైక అర్హత. ఇది వినగానే మనందరి మదిలో ఒకటే ప్రశ్న వస్తుంది. రాష్ట్రంలో వేరే నగరాలున్నాయి కదా, మరి కేవలం విజయవాడకే ఎందుకీ ప్రాధాన్యత? ఈ కండిషన్ పెట్టడం వెనుక అసలు ఉద్దేశమేంటి? సరే, దీనికి ప్రభుత్వం వాళ్ల డాక్యుమెంట్లోనే రెండు కారణాలు చెప్పింది. అవేంటో చూద్దాం. మొదటిది పూర్తిగా ఆర్థికపరమైన కారణం. అదేంటంటే, విజయవాడ నుంచి ఫ్లైట్ టికెట్ కాస్ట్ ఎక్కువట. సో ఆ అదనపు భారాన్ని తగ్గించడానికే ఈ సహాయమని ప్రభుత్వం చెప్తోంది. ఇక రెండో కారణం కొంచెం స్ట్రాటజిక్గా ఉంది. అదేంటంటే, రాష్ట్ర రాజధాని అమరావతిని, ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రమోట్ చేయడం కూడా దీని వెనక ఉన్న ఒక లక్ష్యం. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఈ కారణాల వెనుక మరో కోణం కూడా ఉంది. ఈ నిర్ణయానికి మూలాలు ఒక ఎన్నికల హామీలో ఉన్నాయి. దాని రాజకీయ నేపథ్యం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ పాలసీ అంతా కూడా ముఖ్యమంత్రి తమ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ఒక హామీ ఆధారంగా వచ్చింది. ఆ హామీని అమలు చెయ్యాలని ఏపీ హజ్ కమిటీ ప్రభుత్వాన్ని కోరడంతో ఈ మొత్తం ప్రాసెస్ మొదలైందనమాట. ఈ కొత్త పాలసీ వల్ల వచ్చిన మార్పు ఎంత పెద్దదో చూడండి. ఇంతకుముందు అంటే 2019 పాలసీ ప్రకారం సాయమనేది వాళ్ల ఆదాయాన్ని బట్టి ఉండేది. అంటే 3 లక్షల కన్నా తక్కువ ఆదాయమున్న వాళ్లకి 60,000, అంతకన్నా ఎక్కువ ఆదాయమున్న వాళ్లకి 30,000 ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఆదాయంతో అస్సలు సంబంధం లేదు. వాళ్లు పేదవాళ్లా ధనవంతులా అనేది చూడరు. కేవలం విజయవాడ నుంచి బయలుదేరితే చాలు, రూ. 1,00,000 ఇస్తారు. అంటే ఇది పాలసీ మేకింగ్లో ఒక ఫండమెంటల్ షిఫ్ట్ అని చెప్పొచ్చు.
ఒక ఎన్నికల హామీ జీవోగా మారడానికి జరిగిన ప్రయాణమిది. చూడండి, 2019లో పాత ఆదాయం మీద ఆధారపడిన విధానముండేది. కట్ చేస్తే అక్టోబర్ 2024లో హజ్ కమిటీ కొత్త గ్రాంట్ కోసం ప్రభుత్వాన్ని అడిగింది. తర్వాత ఆగస్టు 2025లో హజ్ కమిటీ చైర్మన్ దీనికి ఈ విజయవాడ కండిషన్ని జోడించాలని ప్రపోజ్ చేశారు. ఫైనల్గా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పర్మిషన్తో డిసెంబర్ 16, 2025న ఇది అధికారిక జీవోగా బయటకొచ్చింది. సరే, ఆర్డర్ అయితే వచ్చింది. మరి దీన్ని అమలు చేయడం ఎలా? దీనికోసం ప్రభుత్వం ఎలాంటి సూచనలిచ్చింది? దీన్ని అమలు చేసే పూర్తి బాధ్యతను ఏపీ స్టేట్ హజ్ కమిటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి అప్పగించారు. ఆయన యాత్రికుల నుంచి అవసరమైన అండర్టేకింగ్ లెటర్స్ తీసుకుని ఈ ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్లాలి. అంతేకాదు, ఈ ఆర్డర్ కాపీని అన్ని జిల్లాల కలెక్టర్లకు, సంబంధిత డిపార్ట్మెంట్లకు పంపి అందరూ కోఆర్డినేట్ చేసుకోవాలని కూడా ఆదేశాలిచ్చారు. ఇక ఈ మొత్తం జీవోలో ఒక వాక్యం చాలా కీలకం. అదేంటంటే అమరావతిని మరియు ఆంధ్రప్రదేశ్ను ప్రోత్సహించే ఆసక్తితో. ఈ ఒక్క మాటతో ఈ ఆర్థిక సాయం వెనక కేవలం యాత్రికులకు మేలు చేయాలనే ఉద్దేశం మాత్రమే కాదు, రాష్ట్రాన్ని ప్రమోట్ చేయాలనే ఒక స్పష్టమైన వ్యూహం కూడా ఉందని మనకు అర్థమవుతుంది.